రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ట్వంటీ వన్ గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పు ఏంటంటే, మతం మారిన ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, ఎవరికి కూడా కొన్ని చట్టాలు రిజర్వేషన్లు వర్తించమని చెప్పేసి, ఆ రిజర్వేషన్లు ఏంటి, వీళ్ళకి వచ్చిన ఉన్న చట్టాలు ఏంటి వర్తించకమని ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. ఎస్సీ నుంచి క్రైస్తవ మతంలోకి మారితే ఎవరైనా సరే ఎస్సీ కానీ ఎస్టీ కానీ అట్రాసిటీ కేసు వారికి వర్తించదు, ఇతర కులాల వాళ్ళ మీద పెట్టాలంటే. పాయింట్ వన్. పాయింట్ టూ, ఇమీడియట్గా వాళ్ళ సర్టిఫికెట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జీవో ప్రకారం వాళ్ళ సర్టిఫికెట్ని, ఎస్సీగా ఉన్న సర్టిఫికెట్ని క్రైస్తవ బీసీసీ సర్టిఫికెట్గా మార్చుకోవాలి. అంటే నాకు కులం లేదు, నాకు రిజర్వేషన్లు వద్దు, నేను క్రైస్తవ మతాన్ని నమ్ముకున్నాను.